హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చేను దగ్గరకు అయితే వచ్చేసినాము. స్వప్న అయితే బెల్లం అన్నం వండుతుంది భూలక్ష్మమ్మకు నైవేద్యం పెట్టడానికి. కానీ అయిందారా?
అయ్యింది, మగిలితే అయిపోతుంది.
ఓకే, పొగ వచ్చేస్తుంది, మంట పోయినట్టుంది.
పోయింది, గాలి పెడుతుంది కదా,
గాలి చాలా వీస్తుంది.
పోతుంది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే చేనుకైతే వచ్చేసినాము. ఇంకా భూలక్ష్మమ్మకి నైవేద్యం పెట్టడానికి బెల్లమన్నం వండుతున్నా. ఇంకా అంతేకాకుండా వడ్లిగినంగా సంచుల్లో నింపుదామని చేనుకైతే వచ్చేసినాము. ఇంకా నైవేద్యం పెట్టడం అయిపోయిన తర్వాత వడ్లు నింపుతాం.
మెల్లగది మెల్లగది. అయిందా?
అయ్యింది.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి?
గుడిని పూజిస్తే ఇప్పుడు
గుడి పూజించాలి కదా, పూజించాలా పూజించాలా?
బొట్లు పెట్టేస్తా.
ఓకే, గుడికి నాయన అయితే సున్నం వేసిండు. ఇప్పుడు బొట్లు పెట్టేస్తే ఇంకా అయిపోతుంది. కుంకుమ పసుపు అవన్నీ తీసుకొచ్చినావు కదా, అగరబత్తీలు టెంకాయ అట్లాంటివి.
తీసుకొచ్చి
టెంకాయలు అనేది తెచ్చిర్రు?
రెండు
రెండు తీసుకొచ్చిరా? అంటే ఒకటి ఇక్కడ ఒకటి అక్కడ దర్గా దగ్గర కొడతాం కదా.
ఆడ దర్గా కాడ.
అవును, ప్రతిసారి భూలక్ష్మమ్మకి పెట్టినప్పుడు అక్కడే కొడతాము. ప్రతిసారి భూలక్ష్మమ్మకు నైవేద్యం పెట్టేటప్పుడు ఇంటి అదలం వస్తుంటిమి, అందరం వస్తుంటిమి.
ఈసారి అయితే
ఈరోజు మాత్రము మన ఇద్దరము నాయన ముగ్గురం వచ్చినాం, పిల్లలు కూడా లేరు.
ముగ్గురమే వచ్చినాము.
అంటే ఈసారి చాలా చిన్నగా చేస్తున్నాం మనం,
ఎప్పుడైనా అందరం ఉండి
అందరం ఉండి మంచిగా చేస్తుంటిమి. ఈసారి చాలా సింపుల్గా ప్లస్ చిన్నగా కూడా చేస్తున్నాము.
ఎప్పుడైనా ఇది ఒక పండుగలాగా చేసుకుంటుంటే.
పండుగలాగా జరుపుకుంటుంటిమి మా వరకు మేము భూలక్ష్మమ్మకు నైవేద్యం పెట్టడం అంటే. ఈ రోజు మాత్రం చాలా సింపుల్గా చేస్తున్నాం. ఎందుకంటే అమ్మ లేదు, అమ్మ ఊరు దగ్గర ఉంది. నాయన నిన్న వచ్చిండు, అమ్మ ఊరు దగ్గరనే ఉంది అక్క వాళ్ళ ఇంటికాడ. ఇంకా విజయనేమో విజయ్ వాళ్ళ అమ్మ నిన్న హాస్పిటల్కి వెళ్ళి వచ్చింది, విజయ్ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి పోయింది, సాయంత్రం వస్తుంది ఆమె కూడా. కానీ ఇంకా ఈరోజు మేము నైవేద్యం పెట్టి వడ్లన్న నింపుదామని చేనుకొచ్చినాము. ఇక నైవేద్యం అయితే సింపుల్గానే చేస్తున్నాం ప్లానింగ్ అయితే.
నిక్కి వారేమో స్కూల్కి వెళ్ళిర్రు.
నిక్కీ వారు స్కూల్కి వెళ్ళి వెళ్ళిండ్రు మా పిల్లలు. మెల్లగా మెల్లగా గాలి కొట్టుకోగల. ఆ ప్యాకెట్లలో కుంకుమ సరిగా రాదు తెలుసా,
ఇక కలర్ గిన్న డిఫరెంట్ ఉంది.
అంటే కలర్ డిఫరెంట్ ఉంటుంది. ఇంట్లో నా కుంకుమ తీసుకొచ్చేది ఉంటివి, అంటే మనం వాడింది దేవదానా ప్యాకెట్స్ తీసుకొచ్చిరన్ని.
వాడింది దేవో దాన్ని ప్యాకెట్లు వేపించింది.
కుంకుమ పెద్ద ప్యాకెట్స్ అయితే బాగుంటాయి, చిన్న ప్యాకెట్లు కల్తీ ఉండేటట్టు ఉన్నాయి కొద్దిగా.
పెద్దవి అయితే మంచిగా ఉంటుంది కుంకుమ.
బొట్లు ఎట్లా పెడతావు? అంటిసి ఎట్లా ఆయిల్ రుద్దేస్తావా? ఇది కదా చేస్తున్నాను పట్టుకున్నా. ఇవి గాలికి పోతున్నాయి కదా. ఒక రాయన్న తీసుకో, ఒక రాయి తీసుకొని ఇక్కడ పెట్టేసి.
ఉంటుందా?
ఆ చిన్న రాయా, పెద్దది ఉండాలి. ఉండండి, ఇది ఒకటి ఉంది, నేను పెడతలే. ఓకే ఉండ. కాదు, అది బొట్లు పెట్టకముందే ఫస్ట్ వాటర్ పోసేయి. మళ్ళీ బొట్లు పెట్టినాక వాటర్ చల్లేస్తే గలీజ్గా బొట్లు కొడుకు.
ఈ కిందనా?
ఇదంతా వాటర్ చల్లేస్తారు కదా.
అవును, ఫస్ట్ ఇక్కడ మొత్తం ఇదంతా వచ్చి వాటర్ చల్లేద్దాం.
ఇదంతా చెక్కడానికి కూడా టైం లేకుండే. ఇప్పుడు మళ్ళీ ఒడ్లు నింపేది ఉంది.
లేట్గా వచ్చినాం.
అయినా టైం చాలా అవుతుంది. ఇప్పుడు ఒడ్లు నింపుతామా నింపమా తెలియదు. 3 అవుతుంది.
నింపుదామని వచ్చినాం కానీ ఇంకా ఎడబెట్టేసరికి ఏ టైం వస్తుందో ఏ టైం అవుతుందో తెలియదు.
ఏ టైం అవుతుందో తెలియదు. ఇప్పుడు 3 అయికొస్తుంది తెలుసా. మరి ఒడ్లు నింపుతామా నింపమా తెలియదు. రాళ్ళు పెట్టేసి ప్యాకెట్లు కొట్టుకోపోతాయి. ఆ రాయి పెట్టేసి దానిపైన పెట్టేసి అదే రాయి పెట్టేసి. ఓకే ఉండను వదిలే. వాటర్ తేవాలా నేను ఎట్లా?
బిందెలు ఉన్నాయి. మెల్లగా కాలుకుదాలు కదా పార. సున్నం వేయకముందుకే గడ్డి చెక్కేది ఉండే కదా బావ ఫస్ట్.
సున్నం వేయకముందే అంతా క్లీన్ చేసుకొని ఫస్ట్ వాటర్ కూడా సున్నం వేయకముందే పోసేదండి ఇట్లాగెళ్ళి. అంటే ఇప్పుడు వాటర్ చల్లినా కూడా దానిపైన పడతాయి అనుకుంటున్నాను తెలిసి గుడి పైన.
మొత్తం పడతాయి. అంటే మెల్లగా చూసి చల్లాలి ఇక.
మళ్ళీ చూసి చల్లేసేయాలి.
లేట్ అవుతుంది అంటని దెబ్బ దెబ్బ సున్నం వేసిండు ఆయన.
అంటే మనకు ఒడ్లు నింపడానికి టైం సరిపోదు. అంటే గుడిని ఎప్పుడు చేను దగ్గరికి కోసం చూద్దాం కానీ తర్వాత క్లీన్ చేద్దాం అన్నట్టు
సార్లే ఉండని ఇక, వీడికి వాటర్ చల్లేస్తా.
ఉన్నాము. ఇది
ఉండనులే బావా, ఉండనులే ఇక. పిల్లలు వచ్చి మీరు చేను కొయ్యరా అంటారు ఇక.
మాకు చెప్పకుండా మీరు చేనుకి ఎందుకు పోయారు అమ్మ అంటారు.
చేను కొయ్యరు, మాకు చెప్పకుండా మళ్ళీ దేవుని దగ్గర నైవేద్యం పెట్టిరా అంటారు. ఇక ఇక్కడ బిందెలు ఉన్నాయి, వాటర్ తీసుకురా బావ.
నేను చల్లుతాలే,
నేను చల్లుతా, నేను చల్లుతా ఇక్కడ.
ఏమవుతుంది కానీ
మెల్లగా చల్లు మళ్ళా.
ఇట్లా పోస్తే దానిపైన పడతాయి. సైలెంట్గా పోయాలి.
అట్లే చల్లుతారు సాంపి. ఉండనులే ఇక.
ఉన్నాను.
టవల్ ఆటోలో ఉంది బావా.
సరే తెచ్చుకుంటూ ఉండాను కానీ ఇంకా బొట్లు పెట్టేసి ఇప్పుడు బాగా అనిపిస్తుంది, నీట్గా అవుతుంది తుడుస్తుంటే.
సరే.
ఉన్నానులే, ఇంకా బాగానే ఉందిరా. ఓకే,
మంచిగా అయింది కదా.
చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది గుడి. ఇంకా బొట్లు పెట్టేసి ఇంకా అయిపోతుంది. ఫ్లవర్స్ లేవేమో.
లేవు, ఇంటి దగ్గర ఉండే తెత్తమని మర్చిపోయినా.
ఫ్లవర్స్ ఇంటికి దగ్గర ఉంటాయి కదా, కనకాంబరాలు. ఇంకేంటివి?
కనకాంబరాలు ఉన్నాయి అంతే.
కనకాంబరాలు ఒకటేనా? పెద్ద రాయి తీసుకో, పెద్ద రాయి తీసుకొని దానిపైన పెట్టేసి. అందులో ఏంటి?
ఆయిల్
ఆయిలా? ఓకే, అట్లా పెట్టేసుకో. కొంచెం పెద్దగా పెట్టేది నేను కదా.
ఆయిలా ఉండని ఎంత ఉన్నారు.
ఓకే బస్, కుంకుమ ఒక్కటి సెంటర్లో పెట్టేసి అయిపోతుందా? మస్తులు అనిపిస్తుంది ఉండండి.
కానీ గాలికి కొంచెం పసుపు కొట్టుకోపోయినట్లు.
దీపం పెట్టడానికి ఏం తీసుకొచ్చినావు?
కంచార్ది
కంచార తీసుకొచ్చినావు, అందులో ఉందా? దేవుడి దగ్గర ఉన్నది పాతదా?
పాతది తీసుకొచ్చింది.
ఇంట్లోనా?
ఒకటి అది తీసుకొచ్చి పెట్టాలి.
ఏంటిది?
అది ఉంటుంది చూడు, దీపావళి అప్పుడు పెడతాం చూడు మనము, ఇట్లా పెద్దగా ఉంటుంది, రౌండ్గా ఉంటుంది కదా, అలాంటిది ఒకటి తెచ్చి పెట్టుకున్నాం అనుకో, ఇక్కడే ఉంటుంది ఎప్పుడు.
ఓ దీపాంత. ఇది ఇక్కడనే పెడదామనే తెచ్చిన కంచార్తి.
సరే గుడిలోనే పెట్టేసే ఎప్పుడు. ఇంకా పంటలు వచ్చిన ప్రతిసారి పెడుతున్నాం కదా నైవేద్యం, అప్పుడు ప్రతిసారి 6 నెలలకు 4 అంటే ఓకే ఓకే రైట్, 6 నెలలకు ఒకసారి.
6 నెలలకు ఒకసారి పెడుతున్నాం. 6 నెలలకు ఒకసారి.
అవును, 6 నెలలకు ఒకసారి పెడుతున్నాం కదా నైవేద్యం. ఈసారి అయితే కొంచెం చిన్నగా చేస్తున్నాం, ఇంకా మనం చిన్నగా జరుపుతున్నాం, ఎట్లయితుందో చూడాలి. ఓకే బాగుంది. ఇంకోటి చిన్న బ్రష్ లాగా ఉంటే రుద్దడానికి వస్తుంది నేను బాగా. ఓకే బాగుంది. ఓకే బాగుంది. ముగ్గేస్తున్నావా?
పసుపు కదా సరిగా వేయడానికి వస్తలేదు, ముగ్గుతోనైతే మంచిగా వేయడానికి వస్తుంది.
అదే.
పడతలేదు.
అంటే చాలా స్మూత్ ఉంటుంది ముగ్గు, అది చున్నం కదా, బాగా అనిపిస్తుంది. ఓకే నైస్, సూపర్ ఉంది.
ఇంకేంటి ఇప్పుడు ఇక?
దీపం పెట్టి టెంకాయ కొట్టి
దీపం పెట్టి టెంకాయ కొట్టేసి ఎడబెట్టడమేనా ఇంకా?
బాబా అవి ఏమంటారు ఆ పూలు తీసుకొస్తా, రవరత్నం తీసుకురా.
రవరత్నమా అవి ఫ్లవర్స్ తీసుకొద్దునా అవి? సరే.
ఇక్కడ రెండు కొట్టు పెట్టుండి రాసి కాడ నేను పెట్టేటప్పుడు రెండు పెడదాం అగరబత్తీలు.
ఏంటి ఉన్నాయా అగరబత్తీలా? సరే. ఆడ దర్గా కాడ కొట్టేస్తానా టెంకాయ కొట్టిరాపు.
దర్గా కొట్టేస్తా పోయి దర్గా కాడ,
ఇక్కడ మన దగ్గర అయిపోయింది ఇక, ఓన్లీ నైవేద్యం పెట్టడమే ఉంది.
దర్గా కాడ కొట్టేస్తా.
నువ్వు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా నైవేద్యం పెడతాం కానీ తొందరగా నాయన టెంకాయ కూడా తొందరగా రా.
పెట్టండి పోయి మొక్కండి.
చాలా బాగా అనిపిస్తున్నాయి ఫ్లవర్స్ పెట్టినాక.
ఈ తీగ దుసరి తీగ కట్టిన.
అతిగా కట్టినావా అంటే దారంలా కాదు, చాలా బాగా అనిపిస్తుంది తెలుసా. ఓకే బాగుంది.
అల్లి పెట్టినట్లుంది కదా
మనం అదే కుచ్చుతారు కదా దండలాగా, అట్లా చేసి పెట్టినట్లుగా అనిపిస్తుంది, బాగుంది.
దండ తయారు చేసి.
దీపం పెట్టడానికా? గుడి దగ్గర అయితే బాగా అనిపిస్తుంది నాకైతే, చాలా బాగా అనిపిస్తుంది. ముగ్గు తెస్తే ఇంకా బాగా అనిపించినేమో ఇక్కడ ముగ్గు బాగా వేస్తే.
ముగ్గేస్తే మంచిగా అనిపిస్తుంది కానీ తేలేం కదా.
అవును.
గాలి బాగా వీస్తుంది. మెల్లగా ఇట్లా మట్టి ఇట్లా అంటే గట్టిగా అంటే ఏం పోదు ఇక. ఓకేనా? ఎడలు పెట్టేసాయి. ఇంకా
అలానే.
బట్ట తీసుకురాలే, బట్ట వాళ్ళన్నా ఏదన్నా పట్టుగార ఏదో ఉంది కదా, వేడిగా లేదా?
చేయలేను.
మెల్లగా జాగ్రత్త. నేను తీసుకురానా?
ఏమొద్దులే.
ప్లేట్స్ తెచ్చినావు కదా, ఆకులతో కుట్టేదండే కానీ ఆకులు లేవు తెలుసా.
తెచ్చిన.
ఎడబెట్టేటప్పుడు ప్రతిసారి ఆకులతో వేస్తుంటాం కదా, అదే ప్లేటు ఇది కదా, అంత పుచ్చి ఉంది.
ఉన్నాయి చెట్టు కాడ కానీ మొత్తం పుచ్చు పుచ్చులాగా ఉంది.
వాళ్ళ దగ్గర కూడా చూసి వచ్చిన ఆడ కూడా లేవు, అవతల వాళ్ళ చేను దగ్గర. అందుకే ప్లేట్లు తెప్పించిన, ఎంతకైనా మంచిదని. రెండు తెచ్చినావా ప్లేట్లు? సరే పెట్టేసి. ఇంకా ముగ్గు కనిపించకుండా అయింది కదా, సరే పెట్టేసి.
గాలికి పోతుందా?
ఓకే. ఏందో బెల్లం అన్నం అంటే దేవతలకు ఎక్కువగా అన్నమే పెడతారు కదా.
స్వీటు పెడతారు.
స్వీటు అన్నం, అన్నంలో కాస్త స్వీట్ కలిపి అన్నం వేస్తారు అన్నట్టు. బెల్లం కానీ చక్కెర, బెల్లమే వేస్తారు ఎక్కువ కదా అన్నం వండేటప్పుడు.
అవును, చక్కెర నంగిన చేస్తారు కానీ
చక్కెర కూడా వేస్తారు, చక్కెర బెల్లం మిక్సీ చేసి అన్నం చేసి ఎడలు పెట్టేస్తారు.
ఇప్పుడు నేను చక్కెర బెల్లం రెండు కలిపి చేసిన.
రెండు వేసినావు కదా నువ్వు. ఓకే
ఇది పెట్టనా టెంకాయ కొట్టడానికి?
ఓకే పెట్టేసి, అది పెట్టేసి టెంకాయ ఇవ్వాలా?
బొట్టు పెడతా.
ఓకే.
ఎందుకు?
అరే బావా ఒకటి మర్చిపోయినా, ఉంగళం వేసి ఆయిల్ వేస్తారు కదా, అది మర్చిపోయినా.
ఏంటి? అరే ఇక్కడ కదా ఉంగరం ఉందా అందులో?
ఉందేమో చూడు ఒకసారి. ఏంటి ఆడ ప్లేట్ ఉంది చూడు, ప్లేట్లో తీసుకురా. ఉందా ఉంగళం ఉందా?
ఓకేనా?
చాలు.
మర్చిపోయినావు కదా, కింద వేయాలా?
కింద వేసి ఆయిల్ డబ్బా తీసుకొని కొంచెం ఆయిల్ వేయి.
ఒకటి ఈ రాయి తీసేస్తున్నా.
ఓకే.
టెంకాయ కూడా కొట్టినాం నాయన, కొట్టినాం మొక్కినాం. ధర కాడ కొట్టించినా మొక్కున్నాయన.
కొట్టేసిన.
కొంచెం నూనె అయినా ఉంగరం పైన ఆ డబ్బాలు, చిన్న డబ్బాలు ఉంది చూడు, ఆ మూతలు కోసుకొని అట్లే పోసి.
ఇలా
మొక్కింగా. ఓకే. ఒడ్లు నింపనీకి ఇప్పుడే అవుతుంది ఆయన, టైం బాగానే అయినట్టు 4 వస్తుంది కదా నాయన.
మనం ఆ తెరిచి
మనం తినేసరికల్లా ఇంకో హాఫ్ అన్ అవర్ అవుతుంది, మళ్ళీ రాసి తెరిచేసరికల్లా అర్ధగంట అవుతుంది, 5 అవుతుంది.
దొరకదు జర కట్టెల పుల్లలు చూసుకొని పోను సరిపోదు.
తమ్ముడు వస్తాడు కానీ అయినా టైం సరిపోదు. ఇప్పుడు
కట్టెలు కావాలి కదా, కట్టెలు లేవు ఇప్పుడు.
రేపు పొద్దున నింపుదాం, పట్టు పొద్దున 11 వరకల్లా నింపేద్దాం.
వర్షాలు కట్టెలు ఏరుకున్నాను, పొయ్యిల కట్టెలు లేవు,
సరే పొయ్యిల కట్టెలు లేవు, పొయ్యిల కట్టెలు తీసుకుని
నాయన తింటే అయిపోతుంది, తిన్నాక పెడితే కదా ఆయన అక్కడ ఆడ పెట్టి మొక్కిరా మరి రాసి దగ్గర.
పెట్టేస్తాయి.
అగరబత్తీలు తీసుకోతా మామ, ముట్టిస్తావా?
ఇప్పుడు కాదు, రాసి ఒడ్లు నింపేటప్పుడు అగరబత్తీలు ముట్టించాలన్నట్టు.
సరే
అయిపోయింది కదా ఇప్పుడు.
అయిపోయింది.
భూలక్ష్మమ్మకు నైవేద్యం పెట్టడం అయితే అయిపోయింది. చాలా బాగా జరుపుకున్నామని అనిపిస్తుంది మనసులో, కానీ ఎందుకు అంత నచ్చుతలేదు, అట్లా అనుకోవడానికి నచ్చుతలేదు. మంచిగా చేసినామని అనిపిస్తుంది, కానీ మంచిగా చేసినామని అనిపిస్తలేదు, కరెక్ట్గా అనిపిస్తలేదు, ఏదో కొంత అనిపిస్తుంది.
ఎందుకంటే
ఎందుకంటే అందరం లేము కదా, ఫ్యామిలీ అందరం లేము, అమ్మ నాయన తమ్ముళ్ళు పిల్లలు అందరం ఉండి జరుపుకుంటుంటే ప్రతిసారి చాలా బాగా అనిపిస్తుండే, పండుగలా కనిపిస్తుండే.
పండుగలా కనిపిస్తుండే కొంచెం.
పొద్దున్నే వస్తుంటిమి, చాంపి చల్లి ఇంటి దగ్గర అలుకు పూతలు అన్నీ వేసేసి పొద్దున్నే వచ్చేస్తుండ్రి అందరం, ఫ్యామిలీ మొత్తం వచ్చేసి మంచిగా పండుగలాగా జరుపుకుంటాం భూలక్ష్మమ్మకి ఎప్పుడు పెట్టినా. కానీ ఈరోజు అందరం లేం కాబట్టి కొంచెం డల్గా అనిపిస్తుంది. అయినా ఏదో రకంగా అయితే ఇంకా చేసేసినాము. ఎందుకంటే ఒడ్లు నింపుదామని వచ్చి భూలక్ష్మమ్మకి ఎట్టి తొందరగా ఒడ్లు నింపుదామని హడావిడిగా చేసినాము. ఇక కానీ మొత్తానికి పైగా ఇక భూలక్ష్మమ్మ నైవేద్యం పెట్టడం అయితే అయిపోయింది.
నైవేద్యం అయితే పెట్టినాము.
ఇప్పుడైతే ఇంకా అన్నం తినేసి ఇంకా ఒడ్లు నింపడం అయితే ఈరోజు కాదు, రేపే నింపాలి. ఇంకా నైవేద్యం పెట్టేసిన తర్వాత అది అన్నం తిన్న తర్వాత పొయ్యిల కట్టెలు చూసుకొని ఇంకా ఆవులకు పాలు గినంగా విండేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాము.
కట్టెలు పొయ్యిల కట్టెలు తీసుకొని
రేపు పొద్దున్న వచ్చి ఒడ్లు నింపుతాము. ఈరోజు మా వీడియో అయితే ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.
Thank you for watching friends.
Bye bye. మా వీడియోస్ చూస్తుర్రు కానీ ఇంకా లైక్స్ అయితే అస్సలు చేస్తలేరు. ప్లీజ్ లైక్ చేయండి.